లావణ్య అనే పేషెంట్ ఇలా కామెంట్ చేశారు సార్, బార్తోలిన్ abscess కామనా లేదంటే ఏ ఏజ్ లో వాళ్ళకి బార్తోలిన్ abscess ఎక్కువగా వస్తుంది అని?
బార్తోలిన్ abscess అంటే మరీ అంత కామన్ కాదండి. ఫర్ ఎగ్జాంపుల్ మనం వంద విమెన్ని తీసుకున్నాం అనుకోండి, ఈ వందలో ఏమవుతుందంటే ఒక టెన్ పర్సెంట్ ఆఫ్ the విమెన్కి somewhere in their life, అంటే వాళ్ళ లైఫ్ స్పాన్లో ఏదో ఒక రోజు పది మంది పది పర్సెంట్కి బార్తోలిన్ abscess అనేది వస్తూ ఉంటుంది అనమాట. ఇది కామన్ అనేది కాదు, చాలా తక్కువ విమెన్లో ఉంటుంది. ఏ ఏజ్ గ్రూప్లో ఎక్కువ వస్తుంది అంటే మనం వీళ్ళని త్రీ ఏజ్ గ్రూప్స్గా డివైడ్ చేస్తాం. ఒకటి younger women, maybe fifteen sixteen years, thirteen years to eighteen nineteen years అనుకోండి, ఇది ఒక గ్రూప్లో పెట్టుకోవచ్చు. నెక్స్ట్ గ్రూప్ మ్యారేజ్ ఏజ్, సెక్షువల్గా యాక్టివ్గా ఉండే గ్రూపు, ఇది maybe from nineteen years to twenty five years, ఇది ఒక గ్రూప్ తీసుకుందాం. Middle age women thirties forties, ఇది ఒక విమెన్ గ్రూప్ తీసుకుంటే ఎక్కువ ఎక్కడ వస్తుందంటే around twenty to twenty five age గ్రూప్లో ఎక్కువ వస్తుందన్నమాట. ఎందుకు ఏజ్ గ్రూప్లో ఎక్కువ వస్తుందంటే ఈ ఏజ్ గ్రూప్లోనే వీళ్ళు బాగా మ్యారేజ్ చేసుకుంటూ ఉంటారు, సెక్షువల్గా యాక్టివ్ ఉంటారు ఈవెన్ మ్యారేజ్ లేకపోయినా. సో ఈ ఈ సెక్షువల్గా యాక్టివ్గా ఉండే వాళ్ళు చేసే తప్పేంటి అంటే సెక్షువల్ హైజీన్ పాటించరు. అంటే సెక్షువల్ యాక్టివిటీకి ముందు, సెక్షువల్ యాక్టివిటీకి తర్వాత క్లీన్గా పెట్టుకోవడం అనేది వీళ్ళు సరిగా కాన్సన్ట్రేట్ చేయడం అనమాట. ఈవెన్ నేను చాలామంది విమెన్లో ఎవరైతే ఫస్ట్ టైము హనీమూన్కి వెళ్తుంటారో వీళ్ళల్లో కూడా చాలామందిలో మనం కామన్గా చూస్తుంటాం. రీప్రొడక్టివ్లీ యాక్టివ్గా ఉన్న, సెక్షువల్లీ యాక్టివ్గా ఉన్న యంగ్ ఉమెన్కి ఇది కామన్గా వస్తుంది. మోస్ట్ ఆఫ్ the cases మనకు వంద కేసెస్ వస్తే eighty percent of the cases ఇవే ఉంటాయన్నమాట. Next twenty percent of the cases ఏంటంటే మిడిల్ ఏజ్డ్ విమెన్, ఒక థర్టీస్లో ఉన్న వాళ్ళు, లేకపోతే ఫార్టీస్లో ఉన్న వాళ్ళు, even forty five years, thirty to forty five years వరకు కామన్గా చూస్తుంటాం. ఆ తర్వాత ఇంతవరకు అయితే చూడలేదు నేను. ఈ ఏజ్లో ఒక ట్వంటీ పర్సెంట్ ఆఫ్ the పీపుల్కి ఉంటుంది. వీళ్ళు చేసే కంప్లైంట్ ఏంటంటే, సార్ మాకు మ్యారేజ్ అయ్యి ట్వంటీ ఇయర్స్ అయింది, మేము ఎప్పుడూ హ్యాపీగా లేము, ఎప్పుడు నాకు బార్తోలిన్ abscess, దీనివల్ల మాకు గొడవలు వస్తున్నాయి. డివోర్స్కి వెళ్ళిన కేసెస్ కూడా చాలా నేను ఈ ఏజ్ గ్రూప్లో చూశాను అనమాట. ఇది twenty percent of the cases ఇలా ఉంటాయి. But young women maybe thirteen years, fourteen years, fifteen, sixteen వీళ్ళకి కూడా వస్తాయి, but rare. Out of hundred one or two cases వీళ్ళలో చూస్తామన్నమాట. బట్ ఒక పాపకైతే థర్టీన్ ఇయర్స్ కేసు కూడా నేను చూసాను బార్తోలిన్ యాబ్సెస్ని, but very rare. Out of hundred ఒకరో ఇద్దరు ఉంటారు, మేబీ ఇద్దరు కూడా ఉండరు, ఒకరే ఉంటారు అనమాట. అంత రేరు ఈ చిన్న పిల్లల్లో అనమాట, అంటే థర్టీన్ ఇయర్స్ ఫోర్టీన్ ఇయర్స్లో. సో మనం ఈ ఏజ్ గ్రూప్ని బట్టి చూస్తే అసలు మిడిల్ ఏజ్ అంటే యంగ్ విమెన్కి ఎందుకు వస్తుందంటే మెయిన్గా వాళ్ళ సెక్షువల్గా యాక్టివ్గా ఉంటారు, సెక్షువల్ హైజీన్ పాటించారు కాబట్టి ఎక్కువగా వస్తుంది. వీళ్ళు చెప్పేది ఏంటంటే, సార్ మాకు వన్ మంత్లో మ్యారేజ్ ఉంది, టూ మంత్స్లో మ్యారేజ్ ఉంది, మాకు ఇది ఇప్పుడు తగ్గిపోవాలి అంటారనమాట. ఈవెన్ అటువంటి వాళ్ళని కూడా మినిమం త్రీ మంత్స్ అయినా ట్రీట్మెంట్ తీసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. అట్లీస్ట్ మ్యారేజ్ త్రీ మంత్స్ ముందు ట్రీట్మెంట్ కన్నా స్టార్ట్ చేస్తే మీ సెక్షువల్ లైఫ్ అనేది చాలా హెల్తీగా హ్యాపీగా ఉంటుంది. సో మీకు కనుక బార్తోలిన్ abscess ఉంటే వెంటనే ఫిడికస్ హోమియోపతిని కాంటాక్ట్ కండి. Thank you.
Fidicus Homeopathy.